Amaravati రైతులే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఈసారి రాజధాని Amaravati పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని కోరుకుంటున్నారు. కేంద్రంలోని మోడీ సర్కార్ గతానికి భిన్నంగా ఈసారి Amaravati విషయంలో సానుకూలంగా స్పందించడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పెద్ద ఊరటనే చెప్పొచ్చు. ఎప్పుడైతే కేంద్రం ప్రపంచ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇతర ఆర్థిక సంస్థల నుంచి రుణాలు ఇప్పించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో అప్పుడే ఈసారి Amaravati పక్కాగా పూర్తి అవుతుందనే ధీమా అందరిలో వ్యక్తమవుతుంది. కాకపోతే అనుకున్న దానికంటే కాస్త ఆలస్యంగా Amaravati పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పుడిప్పుడే ఊపందుకుంటున్నాయి. మే రెండున Amaravati లో ప్రధాని మోడీ పర్యటన తర్వాత ఈ పనులు మరింత ఊపందుకోవటం ఖాయంగా కనిపిస్తోంది. ఇంతవరకు ఎలాంటి వివాదాలు లేవు. నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణలు Amaravati అనేది స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ అంటూ చెప్తూ వచ్చారు. రాజధాని అభివృద్ధికి పోగా మిగిలిన భూములు అమ్మి రాజధాని కోసం చేయబోతున్న అప్పులను తీరుస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రి నారాయణలు అత్యాశ కారణంగా Amaravati పేరుతో ప్రమాదకర ఆటకు తెరతీశారనే చర్చ అటు అధికార రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ముందు అనుకున్నట్లు ఇప్పుడున్న చోట Amaravati పూర్తయితే అటు రైతులతో పాటు ఈ ప్రాంతం అంతా అద్భుతంగా అభివృద్ధి అవుతుందని చెప్తూ వచ్చారు. ముఖ్యంగా రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్స్ విలువ కూడా గణనీయంగా పెరుగుతుందని ఎన్నోసార్లు చెప్పిన సంగతి తెలిసిందే. దీనికోసమే Amaravati రైతులు పదేళ్లుగా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రపంచ బ్యాంకుతో పాటు ఇతర ఆర్థిక సంస్థల రుణాలతోటి Amaravati పక్కాగా పూర్తవుతుందన్న ధీమా వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణలు కొత్త స్కెచ్ వేసినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో పెరిగిన భూముల ధరలు నిలబడాలన్నా, రేట్లు మరింత పెరగాలన్నా కూడా రాజధాని కోసం అదనపు భూమి అవసరమంటూ కొత్త రాగం అందుకున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగానే Amaravati లో ఇప్పుడు గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు స్పోర్ట్స్ సిటీ, ఎకనామిక్ యాక్టివిటీ కోసం భారీ ఎత్తున IT పరిశ్రమలను ఆకర్షించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. కేవలం ఇదంతా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణలు అత్యాశతో చేస్తున్న పని అని ఒక సీనియర్ మంత్రి కూడా వ్యాఖ్యానించారు. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పేరుతోటి వేల ఎకరాల భూములను ప్రైవేటు సంస్థకు అప్పగించి భారీ ఎత్తున లబ్ధి పొందే ప్లాన్ దీని వెనక ఉందనేది మంత్రుల అభిప్రాయంగా కూడా ఉంది. Amaravati పనులు పూర్తయితే చాలు, ఈ ప్రాంతం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది, రిటర్నబుల్ ఫ్లాట్స్తో పాటు అన్ని రేట్లు పెరుగుతాయని చెప్పిన నారాయణ ఇప్పుడు పెరిగిన రేట్లు నిలబడాలన్నా, మరింత రేటు రావాలన్నా కూడా Amaravati లో greenfield international airport, sports city రావాలని కొత్త రాగం అందుకున్నారు. ఇప్పుడే ఈ వాదన తెర మీదకు తీసుకురావటం వెనకే పెద్ద స్కెచ్ ఉందనేది అందరూ చెప్తున్న మాట. Amaravati లో జనం ఉండాలి, జనం ఉండాలంటే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి అంటే పెద్ద పెద్ద IT కంపెనీలు Amaravati కి రావాలంటూ నారాయణ గత కొన్ని రోజులుగా పదే పదే చెప్తూ వస్తున్నారు. ఇవన్నీ జరగాలంటే Amaravati లోనే గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాలనేది ఆయన చెప్తున్న మాట. ఇక్కడ గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేకపోతే పరిశ్రమలు రావని చెప్తున్నారు. ఇందుకు ఆయన ఉదాహరణగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ను చూపిస్తున్నారు. కానీ హైదరాబాద్లోని శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం అసెంబ్లీ దగ్గర నుంచి చూసుకున్న ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Amaravati లో అసలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేకపోతే ఇక్కడికి పరిశ్రమలు రావు, అభివృద్ధి సాగదు అన్న చందంగా ఆయన మాటలు ఉన్నాయి. కొత్తగా అదనపు భూములు సేకరించడానికి ఇదే విషయాన్ని ప్రజల మెదళ్లలో ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారని ఒక ఐఏఎస్ అధికారి అభిప్రాయపడ్డారు.
ఎంత చేసినా కూడా ఆంధ్రప్రదేశ్కు, ముఖ్యంగా Amaravati కి ఐదు దిగ్గజ కంపెనీలు రావటం అనేది అంత ఆషామాషీగా జరగదు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే ముఖ్యంగా వైజాగ్లో IT రంగాన్ని ప్రోత్సహించేందుకు అప్పటి నుంచి ప్రభుత్వాలు ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా అది పెద్దగా టేకాఫ్ కాలేదనే సంగతి బహిరంగ రహస్యమే. అలాంటిది Amaravati లో వాతావరణంతో పాటు రకరకాల కారణాలతోటి IT రంగం అభివృద్ధి అనేది అంత ఆషామాషీగా జరిగే వ్యవహారం కాదనేది అటు పరిశ్రమ నిపుణులు, అధికారులు చెప్తున్న మాట. Amaravati లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తే చాలు రాజధానిలో IT కంపెనీలు అలా వచ్చి ఇలా వాలిపోతాయన్న చందంగా మంత్రి నారాయణ మాటలు ఉంటున్నాయి. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే, ఒకప్పుడు అసలు రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఎందుకని ప్రశ్నించిన జనసేన అధినేత, ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ మొత్తం ఎపిసోడ్లో మౌన ప్రేక్షకుడిగానే మిగిలిపోయారని చెప్పాలి. ఆయన అసలు ఈ విషయంపై నోరెత్తి మాట్లాడటం లేదు. వాస్తవానికి Amaravati విషయంలో ప్రస్తుతానికి ఎలాంటి వివాదము లేదు. టెండర్ల వ్యవహారంలో చోటు చేసుకుంటున్న గోల్మాల్ వ్యవహారాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారాయణ కొత్తగా తీసుకొచ్చిన అదనపు భూ సమీకరణ అంశాలతోనే రాబోయే రోజుల్లో వస్తే గిస్తే సమస్యలు వచ్చే అవకాశం ఉందనేది ఎక్కువ మంది ఆందోళన. రైతులు ల్యాండ్ పూలింగ్ కింద భూమి ఇవ్వకపోతే భూసేకరణ అస్త్రాన్ని ఉపయోగిస్తామంటూ మంత్రి నారాయణ ఒక రకంగా రైతులను బెదిరిస్తున్నారనే చర్చ కూడా అధికార టీడీపీ నాయకుల్లో కూడా ఉంది. ఇదే ఆ ప్రాంత రైతుల్లో ఒకంత ఆందోళనకు కారణమవుతుంది. Please subscribe T G T V.